ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఉచిత పథకాలు అమలుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పథకాల అమలుపై ప్రభుత్వాలను న్యాయస్థానాలు ఆదేశించలేవు అంటూ సుప్రీంకోర్టు స్పష్టీకరణ చేసింది. వివరాలు చూస్తే ప్రభుత్వాల విధానపరమైన అంశాలను సమీక్షించడంలో న్యాయస్థానాల పరిధి చాలా పరిమితంగా ఉంటుందని సుప్రీంకోర్టు తెలిపింది. ఏదైనా ఒక పథకం మంచిదని కానీ లేదా ఇంకా మెరుగైనదని కానీ ప్రభుత్వాలకి కోర్టులైతే సూచించలేవని చెప్పి స్పష్టం చేసింది. చిన్నారులకు ఆహార కొరతను, పోషకాహార లోపాన్ని తీర్చడానికి సామాజిక వంటశాలలు అంటే కమ్యూనిటీ కిచెన్స్ ఏర్పాటు చేసేలాగా ఓ పథకాన్ని రూపొందించాలని కోరుతూ దాఖలైన ప్రజాహిత వ్యాజ్యంపై ఈ విచారణను ముగిస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది. జాతీయ ఆహార భద్రతా చట్టం, ఇతర సంక్షేమ పథకాలను కేంద్రం అలాగే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయని, ఈ విషయంలో న్యాయస్థానాలు ఎలాంటి ఆదేశాలు అయితే ఇవ్వలేవని చెప్పేసి జస్టిస్ బేలా ఎం త్రివేది గారు అలాగే జస్టిస్ పంకజ్ మిత్తల్ గారితో కూడిన సభ్యులుగా ఉన్న ధర్మాసనం అయితే శుక్రవారం పేర్కొంది. ప్రభుత్వ విధానాల చట్టబద్ధతను సమీక్షించడం అనేది కోర్టుల పరిధిలోకి వస్తుందని తెలిపింది. ఆకలి, పోషకాహార లోపం కారణంగా రోజు వందల సంఖ్యలో ఐదేళ్లలోపు పిల్లలు మరణిస్తున్నారని, ఈ పరిస్థితి పౌరులు జీవించే హక్కుతో సహా వివిధ ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తోందని పేర్కొంటూ సామాజిక కార్యకర్తలు అను ధావన్, ఈశాన్ సింగ్, కునాజన్ సింగ్ ఈ వ్యాజ్యం అయితే దాఖలు చేశారు. అయితే కోర్టు కోర్టు సుప్రీంకోర్టు అయితే కనుక ప్రభుత్వ పథకాల అమలుపై మా కోర్టులు అయితే కనుక వారికి ఎటువంటి ఆదేశాలు అయితే ఇవ్వలేమని చెప్పేసి స్పష్టం చేశాయి.